సో ప్రిపరేషన్ చేసే ముందు మీకు ABCD టెక్నిక్ ఒకటి తెలియాలి. సో ఎప్పుడు కూడా మనము ఇంకా నేను 0%, నేను చదవలేదు అనే ఫీలింగ్తో ఎప్పుడూ ఉండొద్దు. మనం ఖచ్చితంగా ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటేనే ఈ స్టేజ్ వరకు వచ్చాము. మనం ఎవరికంటే తక్కువ కాదు, మనం కూడా సాధించగలం. మనకు కూడా వాళ్ళకున్న అవకాశాలే ఉన్నాయి. కాకపోతే మనకున్న సమయం తక్కువ, మనకున్న స్ట్రెంగ్త్ తక్కువ కావచ్చు, కానీ మనం ఇంకొంచెం కష్టపడి ముందుకెళ్ళగలం అనే నమ్మకంతోనే ఎప్పుడూ కూడా ఉండాలండి. హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో AP TET DSC syllabus pi everyday video classes అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే 7:30 PM కి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. ఇంకా ఎవరైనా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఓల్డ్ వీడియోస్ అన్ని చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు మనం చాలా క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. ఇంగ్లీష్ గ్రామర్ కావచ్చు, తెలుగు గ్రామర్ కావచ్చు, సోషల్ సైన్స్, మ్యాథ్స్, అలాగే మెథడ్స్, సైకాలజీ అన్నిట్లో కూడా కొంతవరకు సిలబస్ అయితే కవర్ చేసుకుంటూ వచ్చాము. tet notification ఇచ్చే లోపు third to eighth textual grammar, third to eighth maths each and every sum చెప్పాలి అని ఒక టార్గెట్ పెట్టుకున్నాము. ఆల్మోస్ట్ 90% కంప్లీట్ చేస్తాము. సో ఇంకొక 10 డేస్లో, మ్యాక్సిమం 1 వీక్లో మనకి third to eighth English textual grammar అయిపోతుంది. సెవెంత్ ఎయిత్ వరకు maths each and every sum me notes మీ దగ్గర ఉంటుంది. సో ఇదన్నమాట మన షెడ్యూల్ అయితే. ఈ ప్రకారంగా క్లాస్ అయితే కంటిన్యూ అయిపోతాయి. సిక్స్త్ సైన్స్ చెప్పమన్నారు, సైన్స్ కంప్లీట్ చేస్తాను. ఓకేనా? సో ఈ రోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటి అంటే టెట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి. వాళ్ళేమో అక్టోబర్ 3వ వారంలోన tet notification రాబోతుంది అన్నారు. దానికోసం ఒక 2-3 సూచనలు కూడా మనకి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. 2 రోజుల్లో నోటిఫికేషన్ అని, త్వరలో tet notification అని, ఇలా ఉండబోతుంది tet అని, ఏదో ఒక సమాచారం రోజుకి మనకి వస్తూ ఉందన్నమాట. సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అతి త్వరలో మనకి tet notification అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఎన్ని రోజులు టైం ఇస్తారు ఎగ్జామ్కి అనేది కూడా క్లారిటీ లేదు. నాకు తెలిసి తక్కువ రోజులే ఇస్తారు అని అనుకుంటున్నాను. మరి ఈ తక్కువ రోజుల్లో మనం ప్రిపేర్ అవ్వగలమా? ఇప్పటి వరకు నా ప్రిపరేషన్ అనేది 0%, 25%, 50%, 75%. మీరు ఎక్కడున్నారు? అసలు 0% అంటే ఏమీ చదవకపోవడమా? కాదు. ఇంతకు ముందు ఏ నాలెడ్జ్ లేకుండా మనమైతే లేం కదా. ఈ స్టేజ్కి వచ్చాము, tet రాసే స్టేజ్ వరకు వచ్చామంటే మనకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది. ఆ నాలెడ్జ్ని ఒక ఆర్డర్లో పెట్టడమే ప్రిపరేషన్ అన్నమాట. సో ప్రిపరేషన్ చేసే ముందు మీకు ABCD టెక్నిక్ ఒకటి తెలియాలి. ఆ ABCD టెక్నిక్ ఫాలో అయ్యి నేను టెట్లో చాలా కష్టమైన పేపర్లో 127 మార్క్స్ అనేవి గెయిన్ చేయడం జరిగింది. మరి అది కూడా ఒక హోమ్ మేకర్గా ఉంటూ, ఏ కోచింగ్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి చదువుకుంటూ రోజు కొన్ని గంటలే చదువుతూ తెచ్చుకోవడం జరిగింది. మరి ఇది ఎలా తెచ్చుకున్నాను, ఆ టెక్నిక్ ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ABCD టెక్నిక్ అంటే ఏం లేదండి. ఏ అంటే ఎయిమ్. ఫస్ట్ నువ్వు ఒక టార్గెట్ పెట్టుకోవాలి. సో ఫస్ట్ టెట్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నామంటే మనకు ఒక టార్గెట్ ఉండాలన్నమాట. సో నా టార్గెట్ ఏంటి అంటే నాకు ఇప్పుడు 127 ఉన్నాయి కాబట్టి దానికంటే ఇంకొంచెం ఎక్స్ట్రా తెచ్చుకోవాలని నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను. అలాగే మీకు కూడా ఒక టార్గెట్ ఉంటుంది. అది 130, 140, 150 అనేది మీరు డిసైడ్ అవ్వాలన్నమాట. లేదు మేడం మాకు ఇంకా అంత ఎక్కువ టార్గెట్ మేము పెట్టుకోలేము, సో అంటే మీరు అట్లీస్ట్ 120 అయినా టార్గెట్ పెట్టుకొని చదవండి ప్లీజ్. అదే దయచేసి 100 ప్లస్ అని పెట్టుకోవద్దు, 120 టార్గెట్ పెట్టుకొని చదవండి, మీరు ఖచ్చితంగా గెయిన్ చేయగలరు. ఎలా అని నేను చెప్తున్నానంటే ఫస్ట్ ఎయిమ్ పెట్టుకున్న తర్వాత రెండోది బి, బిలీవ్ your self. మీ మీద మీకు నమ్మకం ఉండాలన్నమాట. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో మీ ప్రిపరేషన్ అనేది ఇంకా చాలా ఉత్సాహంగా సాగుతుంది. ఎప్పుడూ కూడా మన మీద మనం అపనమ్మకం పెట్టుకోకూడదు. మనకంటే ఎవరికి ఎక్కువ నాలెడ్జ్ లేదు, అందరిలాగే మనము సమానమే. కాకపోతే మనకున్న టైం తక్కువ అవ్వచ్చు, లేదా మనం చదివిన టైం తక్కువ అవ్వచ్చు, మన నాలెడ్జ్ కోసం మనము కేటాయించే సమయం తక్కువై ఉండొచ్చేమో, కానీ అందరికీ ఒకే అవకాశం రాబోతోంది. దాన్ని మనందరం వినియోగించుకోవాలి, ఖచ్చితంగా వినియోగించుకుంటాం కూడా. కానీ ఉండాల్సింది మన మీద మనకి నమ్మకం ఉండాలి. మిమ్మల్ని మీరు ఫస్ట్ నమ్మండి. ఎప్పుడైతే మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటారో ఆ టార్గెట్కి నేను రీచ్ అవుతాను అని ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మాలి. రెండోది సి, కమిట్మెంట్. ఒకసారి టార్గెట్ పెట్టుకున్నాము, నమ్మామంటే ఇంకా కమిట్మెంట్ అయిపోవాలన్నమాట. ఇంకా నేను ఇది ఖచ్చితంగా చేసి తీరాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నాకు డిస్టర్బెన్సెస్ మధ్యలో వచ్చి నన్ను దాని నుంచి దూరం చేయాలని ప్రయత్నించినా ఫోకస్డ్గా ఉండాలన్నమాట. సో అది కమిట్మెంట్. నెక్స్ట్ డి ఏంటంటే do it your self. నువ్వు ఒక టార్గెట్ పెట్టుకుంటే ఎవరో ఏదో చేయాలి, నాకు వాళ్ళు అది చేస్తే బాగుండు, వీళ్ళు ఇది చేస్తే బాగుండు, నాకు ఇంకేదో హెల్ప్ చేస్తే బాగుండు, ఎక్కడి నుంచో ఏదో అయిపోతే బాగుండు, ఇవన్నీ పెట్టుకోకూడదు అనమాట. టార్గెట్ నీది, నమ్మకం నీది, కమిట్మెంట్ నీది, పని చేయాల్సింది నువ్వు. ఇది గుర్తు పెట్టుకోవాలన్నమాట. సో ఈ నాలుగు ఎప్పుడైతే గుర్తుంటాయో మనం ఎప్పుడూ కూడా మన ప్రిపరేషన్లో ఎవరి మీద ఆధారపడము, మనకి మనమే ఓన్గా ప్రిపేర్ అవుతాము, మనకి మనమే టార్గెట్ పెట్టుకుంటాము, మనల్ని మనం నమ్ముతాం అనమాట. సో ఇది టెక్నిక్ అనమాట. ఫస్ట్ టార్గెట్ పెట్టుకోవాలి, నమ్మాలి, కమిట్మెంట్తో కట్టుబడి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాలి, నీ కోసం నువ్వు పని చేయాలి. ఓకే, ఇదన్నమాట టెక్నిక్. ఈ ABCD టెక్నిక్ చాలా బాగుంది కదా. ఇలాంటి టెక్నిక్ యూజ్ చేసి నేను 81.4 స్కోర్ అనేది DSCలో తెచ్చుకోవడం జరిగింది. So do it your self అంటే మనకి మనమే చేసుకోవాలి, మనకి ఎవరు వచ్చి చెయ్యాలి అని ఎప్పుడైతే మనం అనుకుంటున్నామో అప్పుడే మనం కొంచెం వెనకబడ్డామని అర్థం. ఎందుకు వాళ్ళ మీద హోప్స్ పెట్టుకుంటే వాళ్ళు చేయకపోతే బాధపడితే మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రెయిన్ అవ్వాల్సి వస్తుంది. సో ఆ హోపే లేకపోతే మన పని మనం చేసుకోవాలి అనే ఒక నిర్ణయంతో ముందుకెళ్ళిపోతాం అనమాట. సో ఇది టెక్నిక్ అంటే.
నెక్స్ట్ ఇప్పుడు 0% ప్రిపరేషన్లో నేను ఉన్నాను, నేను ఇంకా tet కోసం ఏమీ ప్రిపేర్ అవ్వలేదు అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా మీరు 0% అని అనుకోవద్దు. మీకు ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఆల్రెడీ ఉంది, దాన్ని మీరు ఇప్పుడు ఆర్డర్లో పెట్టబోతున్నారు అనమాట. ఓకేనా? నెక్స్ట్ 25% అంటే ఏంటంటే ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కంటెంట్ మొత్తం నా మైండ్లో ఉంది, ఎక్కడ ఏది అడిగినా చెప్పగలను. అలాగే సైకాలజీ మీద కొంచెం గ్రిప్ ఉంది, లేదా సైకాలజీ వదిలేసి 5 మెథడ్స్లో ఏదో ఒక మెథడ్ మీద లేకపోతే ట్రై మెథడ్ మీద నాకు కొంచెం అవగాహన ఉంది అనుకునే వాళ్ళకి 25% ప్రిపరేషన్ అయిపోయినట్టే. నెక్స్ట్ 50% ప్రిపరేషన్ అంటే ఏంటంటే థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు కంటెంట్ పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయి మెథడ్ కంప్లీట్ అయిపోయినది 50% అయిపోయినట్టే. నెక్స్ట్ 75% అంటే ఏంటంటే థర్డ్ టు ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా అయిపోయి సైకాలజీ మెథడ్ కూడా అయిపోయినట్టు అనమాట. మరి ఇదంతా అయిపోతే 100% అయిపోయినట్టే కదా, ఏంటి 75% వేసారని డౌట్ వస్తుంది. tet అంటే ఎయిత్ వరకే కాదు, ఎయిత్ వరకు అన్నీ చదివి, ఎందుకంటే మనకి మొన్న 2024 అక్టోబర్లో tet paper చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఎయిత్ వరకు చదివి ఆ ఎయిత్ వరకు ఉన్న సబ్జెక్ట్ని డిఫికల్టీ లెవెల్ ఇంకా బాగా వాటి గురించి ఎక్కువ తెలుసుకొని చదవాలన్నమాట. సో అలా కూడా చదివి అన్నీ పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయి ప్రాక్టీస్ పేపర్లు ఎక్కువ ప్రాక్టీస్ చేసేసి అంతా అయిపోతే అప్పుడు 90% అయినట్టు, 100% ఎప్పుడూ అయినట్టు ఉండదు అనమాట. ఓకేనా? ఎంత చదివిన ఎగ్జామ్ ఒక నిమిషం ముందు వరకు కూడా 100% చదివానని ఫీలింగ్తో ఎవ్వరూ వెళ్ళరు, ఎవరికి ఆ ఫీలింగ్ ఉండదు, ఎంతో కొంత భయం ఉంటుంది, ఆ భయమే 10%. ఓకేనా? ఇది అనమాట ప్రిపరేషన్కి సంబంధించి. సో ఎప్పుడూ కూడా మనము ఇంకా నేను 0% నేను చదవలేదు అనే ఫీలింగ్తో ఎప్పుడూ ఉండొద్దు. మనం ఖచ్చితంగా ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటేనే ఈ స్టేజ్ వరకు వచ్చాము. మనం ఎవరికంటే తక్కువ కాదు, మనం కూడా సాధించగలం, మనకు కూడా వాళ్ళకున్న అవకాశాలే ఉన్నాయి. కాకపోతే మనకున్న సమయం తక్కువ, మనకున్న స్ట్రెంగ్త్ తక్కువ కావచ్చు, కానీ మనం ఇంకొంచెం కష్టపడి ముందుకెళ్ళగలం అనే నమ్మకంతోనే ఎప్పుడూ కూడా ఉండాలండి. ఈ నమ్మకమే మనల్ని నడిపిస్తుంది, మనల్ని గెలిపిస్తుంది. ఎగ్జాంపుల్ నేనే. సో మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు నమ్మండి. ఈసారి ఓటమి వచ్చినా సరే మళ్ళీ నిలదొక్కుని నేను మళ్ళీ ప్రయత్నిస్తున్నానంటే అది నా మీద నాకున్న నమ్మకం. ఆ నమ్మకం ఉన్న రోజున ఓటమి అనేది కూడా మనల్ని ఓడించలేదు. So first believe yourself. ఓకేనా? ఫస్ట్ ఏం పెట్టుకోవాలి, దానికోసం మిమ్మల్ని మీరు నమ్మాలి. కమిట్మెంట్తో ఆ పని అనుకున్నామంటే అది జరిగిపోవాలి. ఎంత కష్టమైనా సరే దాంట్లో వెనకడుగు వేయకూడదు అనమాట. సో ఎన్ని మాటలైనా పడండి, ఎంత అవమానాలైనా పడండి, don't care. మళ్ళీ మీరు ప్రయత్నిస్తున్నారు, మీ ప్రయత్నంలో మన క్లాసెస్ అనేవి చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారు, నోట్సులు రాసుకుంటున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా క్లాసులు ఎంతమందికి యూజ్ అవుతాయి, ఇంతమంది యూజ్ చేసుకుంటారని నేను ఎప్పుడు అనుకోలేదు. ఆల్మోస్ట్ 20,000 మెంబర్స్కి నేను రీచ్ అవ్వడం అనేది నాకైతే ఇది చాలా పెద్ద విషయం అనమాట. ఇంకా చాలా మందికి మన ఫ్రీ క్లాసెస్ అనేవి అందాలి. ఫ్రీ క్లాసెస్ అంటే ఎలా ఉంటాయి అనేది మీకు తెలుసు కదా, ఎక్సలెంట్గా ఏ కోచింగ్ సెంటర్లోనూ చెప్పని విధంగా మన క్లాసెస్ అనేవి ఉంటాయి. సో అన్ఫార్చునేట్లీ నేను ఓడిపోవచ్చు, కానీ మీ అందరి హృదయాలు ఎప్పటికీ నేను మీ వాహిని మేడంనే. సో ఇదన్నమాట. ఎప్పుడు కూడా నేను 0%, 25%, 50% ఇదంతా కాదు, 0% అని ఎప్పుడు అనుకోద్దు. ఎంతో కొంత మీకు నాలెడ్జ్ ఉంటుంది, కాబట్టి ఇక్కడ నుంచి ఆర్డర్లో పెట్టి చదవండి. హోమ్ మేకర్స్ ఎలా చదవాలి 45 డేస్లో అనేది ఆల్రెడీ నేను టైం టేబుల్ ఇచ్చేసాను. ఆ టైం టేబుల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు 140+ తెచ్చుకోవడం ఎలాగా అని చెప్పి ఒక టైం టేబుల్ ఇచ్చాను, అది కూడా ఫాలో అవ్వండి. సో టైం టేబుల్ అనేది మీకు మీరుగా మీ నాలెడ్జ్, మీకున్న టైం ఆధారంగా మీరు ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఆ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఆ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. అలాగే హోమ్ మేకర్ ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ రోజులో ఒక 10 to 12 hours ఎలా ఆ టైంని సేవ్ చేసుకోవాలి, మన కోసం మనం ఎలా వినియోగించుకోవాలి అనేది కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, అది కూడా ఫాలో అవ్వండి. ముఖ్యంగా ముఖ్యంగా ABCD టెక్నిక్ అయితే మర్చిపోవద్దండి. Aim, believe, commitment, do it yourself. Okay, first aim అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా మీ టార్గెట్ 120 ఉండాలి. ఒకవేళ 120 ఉన్న వాళ్ళు అయితే 140 పెట్టుకోండి, 140 ఉన్న వాళ్ళు అయితే 150కి వెళ్ళిపోండి. ఓకేనా? లేదు మీరు 150కి దగ్గరలో ఉంటే మీ టార్గెట్ DSCనే. ఓకేనా? ఇదన్నమాట. సో ఈ విధంగా అయితే ఖచ్చితంగా మనం ప్రిపేర్ అయితే మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలమండి. నెక్స్ట్ టైం DSC ఎప్పుడు, ఎన్ని పోస్టులు, ఎలా, ఏంటి అనే గందరగోళాన్ని పక్కన పెట్టి ఫస్ట్ మన మీదకి రాబోతున్న యుద్ధం TET, అందులో మనం గెలవాలి, అలాగే మంచి స్కోర్ అనేది సాధించాలి. Okay friends, thank you, all the best. ఎన్నిసార్లు మోటివేట్ చేసినా మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ నార్మల్గా అయిపోవద్దండి. ఓకేనా? మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో. సో నేను మళ్ళీ మోటివేట్ చేయాలి, మళ్ళీ వీడియో చేయాలని ఎక్స్పెక్ట్ చేయకుండా ఇదే మోటివేషన్ని, ఇదే కమిట్మెంట్ని చివరి వరకు కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన 20,000 మెంబర్స్లో స్టార్టింగ్ క్లాస్ చెప్పినప్పుడు 18,000 చూసేవాళ్ళు, తర్వాత 15,000కి వచ్చారు, ఆ తర్వాత 12, 10, 8, 6, 5, 3, ఇప్పుడు 1K. 1000 మంది మాత్రమే డైలీ క్లాస్ ఫాలో అవుతున్నారు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయట్లేదు, ఒక ఆర్డర్ అనేది మీరు మిస్ అయిపోతున్నారు అంటే దాని ప్రభావం అనేది ఇప్పుడు అర్థం కాదు, ఆ తర్వాత అర్థమైన చేసేదేముండదు. సో ఎవ్రీడే ఒక 1 అవర్ మీరు క్లాస్ చూసి నోట్స్ రాసుకుంటే ఈ పాటికే మీకు సాంఖ్యాక శాస్త్రం, అంకగణితం, సంఖ్యామానం అంటే 6 చాప్టర్స్లో TET DSCలో వచ్చే 6 చాప్టర్స్లో 3 చాప్టర్స్ కంప్లీట్ అయిపోయినవి. మీరు ఎంతమంది కంప్లీట్ చేశారు? ఇన్కంప్లీట్ ఉందా లేదా? అట్లీస్ట్ ఇప్పటికైనా నోటిఫికేషన్ వచ్చే ముందైనా సరే కంప్లీట్ చేసుకోండి. మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలండి. బాధలో ఉన్నాము, మళ్ళీ ఏం చదువుతాము, అవన్నీ గుర్తొస్తున్నాయి అంటే ఇంకా ఈ బాధపడే సమయం కూడా తర్వాత మనకి భగవంతుడు ఇవ్వడండి. తర్వాత ఇంకా సమస్యలు పెరిగిపోతాయి, ఇంకా ఏజ్ పెరిగిపోతుంది, తర్వాత ఆరోగ్యం తగ్గిపోతుంది. సో అప్పుడు మనం ఏమి చేయలేమన్నమాట. సో ఏది చేయాలన్నా ఇప్పుడేని మనం ఖచ్చితంగా సాధించగలం, సాధిస్తాము. నమ్మండి, నమ్మి ముందుకు సాగండి. Okay, all the best, thank you.